ఏ భలే ఉన్నాయి లక్ష్మణ ఫలం చెట్టు అంటారు.
ఇటు
అబ్బా భలే ఉన్నాయి అక్క. అబ్బా నిజంగా ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగల శక్తి ఉన్న ఫలం అన్నమాట ఇది. మా చిన్నక్కకి ఎంత బాగా కనిపిస్తుంది, పెద్దకాయ.
చూడు ఎంత పెద్ద కాయ చూడు, భలే ఉంది.
నువ్వు కనుక్కున్నావు తల్లి. దబ్బకాయ చూడండి, సూపర్.
రెండు
నిమ్మకాయలాగా దబ్బకాయ పులుపు, సూపర్. ఆగు ఆగు, ఎస్. హాయ్ హలో అండి, మరి కొత్తలో అవుతాం మేము ముందుకు వచ్చేసాం. ఈరోజు vlog ఏంటంటే, మరి ఈరోజు నేను మా చిన్నక్క అట్లాగ వాకింగ్ వెళ్ళాను అనమాట. మరి వాకింగ్ వెళ్తున్నప్పుడు చాలా చాలా చెట్లు అయితే మేము చూసాము. నిజంగా ఇన్ని చెట్లు ఇక్కడ ఈ గల్లీలో ఉన్నాయా అని అనిపించింది. ఎందుకంటే మేము ఎప్పుడు బయటకు వెళ్ళము. సరే ఈరోజు వాకింగ్ వెళ్దామని వెళ్ళాము. చాలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఈ వీడియో చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇటు పక్కకు ఊరకట్లు వచ్చాము, ఎంత బాగున్నాయో చెట్లు,
ఇట్లా ఇక్కడ ఎక్కువ ఉంది ఈ సరౌండింగ్లో.
ఇవన్నీ పిందెలు ఎంత బా ఓ దేవుడా, ఏది
పిందె పెద్ద కాయ ఇక్కడ ఉంది, పెద్దది పండింది.
పండింది. అన్ని పిందెలు చూడండి. చెట్టు చిన్నదే, ఇంతే చెట్టు ఇంతే.
తెల్ల జామ
తెల్ల జామకాయలు బాగుంటాయి మామూలుగా, సూపర్ కదా.
సన్నజాజి కింద
నాకు కావాలమ్మా సన్నజాజి, నాకు ఇష్టము. అక్కడ గేటు ముందు పెట్టి ఆ గేటుకు అల్లిస్తే భలే ఉంటుంది. ఎప్పుడో అనుకున్నా. ఇది ఇది ఉందా అంటు
కొమ్మ అమ్మగారు ఉందంట.
కొమ్మ వేస్తే బాగానే ఉంటుంది.
వేరుతో అవకాడు ఆ పక్క వెనక ఈ ముందది చింత, ఇటు పక్క మునగ.
ఆహా, మునగ మునగ అవకాడో చింత చెట్టు.
మునగ చూడు ఎన్ని కాయలు ఉన్నాయో మునగ.
అవును మునక్కాయలు ఉన్నాయి చూడండి, మునక్కాయలు
ఆ వెనక ఒకటి ఉంది మునగకాయ, మునగ చెట్టు,
బాగున్నాయి.
మునగది కాయలు.
తీసా. ఓకే, ఇల్లు భలే ఉందబ్బా, ముచ్చటగా ఉంది ఇల్లు, ముచ్చటైన ఇల్లు. ఇదేం చెట్టు?
ఇది లక్ష్మణ ఫలం చెట్టు.
ఓ ఏ భలే ఉన్నాయి లక్ష్మణ ఫలం చెట్టు అంటారు.
అది కాయలు చూడాలి. ఇటు ఇటు చూడు,
అబ్బా భలే ఉన్నాయి అక్క.
ఇది బాగా మంచి వీడియో.
అదే కదా ఇంత
వెనకరా కొంచెం పెద్ద కాయ ఉంది రౌండ్గా కదా.
ఇక్కడ అవునవును. చూడండి, అరుదైన ఫలాలు గల చెట్టు మనకి దొరికింది ఇక్కడనే, మా ఇంటి పక్కన ఉన్న క్రాసులో నడుస్తూ వాకింగ్కి.
నేను కింద వేస్తే భలే వస్తాయి కాయలు.
సూపర్ బాబా బాబా. నిజంగా ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగల శక్తి ఉన్న ఫలం అన్నమాట ఇది.
ఆ వాసన చూడు ఒకసారి, వాసన భయంకరంగా ఉంటుంది.
అవునా, తినలేవా?
ఆహా, ఇది ఇది లీవ్స్ ఆకులు ఆకులు వాసన భయంకరంగా ఉంటుంది.
అచ్చా అట్లానా? భలే వేస్తారబ్బా.
విత్తనం వేసారా? పక్కన కూడా వచ్చింది. ఇది అవకాడో.
ఇది అవకాడోనా? ఈ చెట్టు అవునా?
అది చూడు ఇంకా పెద్ద కాయ. ఇట్రా ఇట్రా, అదిగో అదిగో అదిగో.
నీకు కనిపిస్తున్నాయా? అమ్మ ఎంత పెద్దదే. కాదు నీకు బాగా కనిపిస్తున్నాయి, నాకు అసలు కనిపించట్లా.
నాకు కాయలు అలవాటు కదా.
చూడండి మా చిన్నక్కకి ఎంత బాగా కనిపిస్తుంది, పెద్ద కాయ.
చూడు ఎంత పెద్ద కాయ చూడు, భలే ఉంది.
సూపర్.
ఎక్కువ
పెద్ద ఉసిరికాయ చెట్టు చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద చెట్టు, పెద్ద ఉసిరికాయ.
పెద్ద చెట్టు, పెద్ద ఉసిరికాయ.
ఏది ఉసిరికాయ ఇక్కడ కనిపిస్తుంది ఒకటి.
జూమ్ చేసి
ఏదో
ఎన్ని కాయలు వస్తాయో కదా. ఇట్లా ప్లేస్ ఉంటే ఇటు వేసుకుంటే బాగుంది. ఇది అటుపక్క పెద్దగా ఉన్నాయి చూడు.
బాగుంది పెద్ద చెట్టు, చాలా పెద్ద చెట్టు యాక్చువల్.
ఇదో
ఇక్కడ ఇంకో చెట్టు ఉంది చూడండి, ఇది ఇంకా పెద్దది.
ఇటు ఇంకా పెద్దగా ఉన్నాయి. గుత్తులు గుత్తులు బంచెస్ చూడు ఆ పైన.
బా చాలా అక్కడ కూడా ఉన్నాయే, కానీ ఇటు లైటింగ్ తగ్గింది.
అయితే జూమ్ అదా
ఆ లైటింగ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఎంత పెద్ద ఉసిరికాయ చెట్టు. అబ్బా
దగ్గరకు తీ.
భలే ఉన్నాయి, పైన బాగున్నాయి. ఆహాహాహా సూపర్. ఆగు ఆగు, ఎస్ నేను ఇదే ఫస్ట్ చూడటం. అంటే పెద్ద ఉసిరికాయ చెట్టు, చిన్న చిన్నవి అయితే కనిపిస్తూ ఉంది మామూలుగా అయితే కదా.
అవును, ఇది పెద్ద శ్రేణి మా దగ్గర ఉంది. మా పూత వచ్చింది ఈ సంవత్సరం.
ఇది ఆకు కూడా వెరైటీగా ఉంది.
అవును,
చూడండి ఎంత బాగున్నాయో,
ఎన్ని పెద్దవి ఉన్నాయి ఇంకా పైన.
బాగా పెద్దగా పైనుంచి వస్తున్నాయి, కింద అయితే లేదు. ఇదనమాట
కోసి ఉంటారు కిందవి.
కింద అందిని అందినట్టు దాన్ని వేలు కూడా కోసుకుంటారు. ఇటే ఏదక్క ఎందుకు దబ్బకాయ చెట్టు ఇది, ఈ ఆకు పెద్దగా ఉన్నది దబ్బకాయ.
దెబ్బ కాయలు పెద్దవి. అదే ఇది సీతాఫలం
ఇది దబ్బకాయ, ఇది సీతాఫలం. కాయలేం లేవు.
కాయలు.
రోడ్డు మీద కూడా ఎంత బాగా సీతాఫలం చెట్టు.
పూత కూడా ఇంకా పూత అయిపోయింది.
పూత కూడా లేదు, ఎండాకాలం అని. ఇప్పుడు ఆ చెట్లన్నీ వచ్చిల్లా అట్లా అనుకుంటే మరి.
మళ్ళీ కాయ
ఏది
చీడ పట్టింది,
ఏది కనిపించలేదే.
తెల్లగా చీడ పట్టింది. అదిగో
అచ్చా కరెక్ట్, పోయింది అది.
అటు కనిపిస్తుందా చూడు.
సీతాఫలం ఇది.
ఓ ఆ కొమ్మ అటు వచ్చి ఉంటుంది.
దబ్బకాయ కాదు.
అదిగో అదిగో దప్పకాయ గోడ పక్కన
ఓ అదిగో నువ్వు కనుక్కున్నావు తల్లి. దబ్బకాయ చూడండి, సూపర్.
ఎండు.
నిమ్మకాయలాగా దబ్బకాయ పులుపు భలే ఉంది కదా.
ఉమ్.
ఇల్లు కూడా బాగుంది, భూమి ఇల్లు అంటారు. ఇగో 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 మా ఇదిగో
ఆ? పువ్వులా?
మందారం.
ఆ, ఇది బాగుంది. పనస కాయ ఉంది చూడు లోపల. మళ్ళీ ఇట్లా తీసారు అనుకుంటారా? పనస కాయ ఉంది మొదట్లో.
అదే కదా. ఎక్కడ ఏడా?
ఇదిగో అదే కాయ.
ఆహా, పనసకాయ చూడండి, అదిగో దొంగ ఆడదాక్కుంది.
ఉమ్. ఇదేమో రెడ్డిది మరి అంటే తెలుసు.
ఏ ఇల్లులు చూడు ఎంత బాగా కట్టారు కదా. యాక్చువల్లీ ఇక్కడ ఎక్కడో ఇల్లు చూసాము అక్కోళ్ళది.
అవునా? ఈ అపార్ట్మెంటేనా?
ఇదే చూస్తే అది అంతా ఒక్కళ్ళకే అంట ఇచ్చేది.
అమ్మో, ఇంత పెద్దదా?
అదే కోటిన్నర ఏమో చెప్పారు ఇది మొత్తం.
అవునా?
అప్పుడు ఇప్పుడు ఇంకా చెప్తారు.
ఆ, ఇప్పుడు ఇంకా ఎక్కువే.
టూ ఇయర్స్ బ్యాక్ ఏమో. లేదు లేదు ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉంది.
థర్టీ ఫార్టీ కానీ పెద్దదే కదా?
ఆహా లేదు, థర్టీ ఫార్టీ
థర్టీ ఫార్టీనా?
అంతే కదా.
థర్టీ ఫార్టీ అయితే బాగా సెంటర్
ఇది సెంటరే కదా.
ముందు పక్క షాప్ షాప్ కూడా కొనుక్కోవచ్చు.
అవునవును. ఇది చూడకే day care
Okay, about five
above five hours పెట్టుకొని ఉంటే ఫైవ్ థౌజండ్ నెలకి.
five thousand five hours
నెలకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ అవర్స్కే.
five అవర్సే నెలకి.
Summer camp April and May only three thousand five hundred. అన్ని చెట్లు అయితే చూశారు కదండి, చాలా బాగా నచ్చాయి కదా. ఇదిగోండి మల్లె చెట్టు కూడా చూడండి, మా బాల్కనీలో ఒక చిన్న చెట్టుకే చక్కగా పూలు పూసాయి.
ఎంత చక్కగా వచ్చినాయి మల్లెపూలు.
డబల్ మల్లె అనమాట. మంచి స్మెల్ భలే వస్తుంది. ఒక్క ఫోర్ ఫ్లవర్స్ అసలు అట్లా నిలబడితే చాలు ఎంత స్మెల్ వస్తుందంటే నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది చెట్లు చూస్తుంటే.
సూపర్. మా బాల్కనీలో.
ఓకేనండి, మరి మా vlog మీకు నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా ఛానల్ super sulochana vlogs. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో మీ ముందుకు రాబోతున్నాయి. మరి చూస్తూ ఉండండి మా వీడియోస్ని, ఎంకరేజ్ చేయండి. ఎంతోమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.